హాయ్, నమస్తే, కృష్ణం వందే జగద్గురు. Welcome to Vibha meditation vibes. Welcome Anjan. So Anjan, ఇక్కడ ఒక important point in spiritual aspect, meditations ఇవన్నీ చేస్తున్నప్పుడు వాళ్ళకి కొన్ని ఎక్స్పీరియన్సెస్ వస్తున్నాయి అని చెప్తారు. లైక్ ఎవరో కనిపించారు, ఏదో ఒక ఇమేజెస్ కనపడ్డాయి అనేది ఇంకా కూర్చోగానే చెప్పడం మొదలు పెడతారు. లైక్ ఇంకా ఆ ఎక్స్పీరియన్స్నే పట్టుకొని next day when they sit to meditation they will expect అనమాట. యాక్చువల్లీ అది అది మెడిటేషన్ కాదు, ఎందుకంటే ఏ ఎక్స్పెక్టేషన్స్ లేనిది మెడిటేషన్ అసలు. కానీ అది అర్థం కాదు వాళ్ళకి. సో వాళ్ళ మైండ్ ఎలా అయిపోతుంది అంటే ఆ ఎక్స్పీరియన్స్ మళ్ళీ మళ్ళీ కోరుకుంటుంది, ఆ విజన్ మళ్ళీ మళ్ళీ కోరుకుంటుంది. అది ఒక ఇల్యూజన్కి వెళ్ళిపోతుంది అన్నమాట. అది దానికి ఇంక అంతం లేకుండా పోతుంది. అవర్స్ టుగెదర్ కూర్చొని ఈ ఇల్యూజన్స్లోకి వెళ్ళిపోయి, లైక్ నాకు ఇష్టమైన వాళ్ళు వచ్చి కనిపించారని, లేకపోతే నాకు ఇష్టమైన భగవంతుడు వచ్చి కనిపించినాను, ఇది చేయమన్నాడని, అది చేయమన్నాడని, ఇంకెక్కడికో వెళ్ళిపోయానని చెప్తూ ఉంటారు. సో సమ్ టైమ్స్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో లైక్ కొన్ని ఇయర్స్ ఆఫ్ ప్రాక్టీస్ వల్ల నేను ఫైండ్ అవుట్ చేసిందంటే, నేను నాకు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను సీరియస్గా చేస్తున్నాను. బట్ నాకు ఇమేజెస్ కనిపించడం, అట్లా వచ్చి మాట్లాడడం అవన్నీ I didn't experience. Starting స్టేజెస్లో I didn't experience all those things. Only ఒక బ్లిస్, ఒక ప్రశాంతమైన స్థితే ఉంటుంది. But we can experience the energy. నువ్వు ఆ ఎనర్జీ ఫామ్ను ఫీల్ అవ్వచ్చు. Because నీకు ఇష్టమైన, నాకు కృష్ణుడు ఇష్టమైతే ఆ ఎనర్జీకి నేను కృష్ణుడు అని పేరు పెట్టుకుంటాను. అమ్మవారు అంటే ఉండొచ్చు, అంటే కొంచెం చేంజ్ ఉంటుంది ఆ ఎనర్జీస్లో కూడా. అది చాలా డెప్త్గా వెళ్ళి మనము రియలైజ్ అయితే తప్పించి. కానీ the starting people ఏమైపోతున్నారంటే ఇప్పుడు మా కూర్చోగానే ఆ ఇల్యూజన్ స్టేట్కి వెళ్ళిపోతున్నారు. అది అది ఎక్కడి నుంచి వస్తుంది అంటే what I think is subconscious నుంచి వస్తుందా?
సి జనరల్గా అంటే నేను స్పిరిచువల్ ప్రాక్టీస్ అంటూ ఇట్లా కూర్చొని గంటలు గంటలు కూర్చొని చేయలేదు నేను ఎప్పుడు. బట్ we check, మా దగ్గరికి పేషెంట్ వచ్చినప్పుడు we check spiritual quotient అంటాం. ఎట్లా intelligent quotient, emotional quotient, social quotient ఎలానో స్పిరిచువల్ కోషంట్ కూడా చెక్ చేస్తాం మేము. What we see అంటే మా దృష్టిలో స్పిరిచువాలిటీ అంటే లైఫ్లో కొన్ని ఈవెంట్స్ అవుతున్నప్పుడు దాన్ని మనం ఏ రకంగా చూస్తాము అంతే. Okay, that's called spiritual quotient. అంటే ఒక ఒక మనం అనుకోని సంఘటన అయినప్పుడు దాన్ని ఎలా రియాక్ట్ అవుతాం. సో దానికి నువ్వేమైనా పేరు పెట్టుకొని దాన్ని దాటేస్తున్నావు, అక్కడ ఆగిపోయి ఏడుస్తున్నావు.
రైట్,
జీవితం అన్నప్పుడు ఏదో అయితేనే ఉంటుంది, అలా అలా స్పిరిచువల్ బాగున్నట్టు. లేదు ఇది నాకే ఎందుకు అవుతుంది, నాకే ఎందుకు కావాలి, వేరే వాళ్ళకి ఎందుకు కావాలి అనుకుంటే you are stuck అనమాట. Okay, so so ఈ స్పిరిచువాలిటీ ప్లస్ మెడిటేషన్ అనేది చాలా ఓషన్.
we are stuck there. Okay,
ఇంకా దాని గురించి మనము మాట్లాడుతూనే ఉన్నాం, కొన్ని వందల ఇన్స్టిట్యూషన్స్, వేల గురువులు చెప్తూనే ఉన్నారు.
అవును.
బట్ ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే నేను అమెరికాకి వెళ్ళలే ఇప్పటివరకు. ఇప్పుడు నేను అమెరికా లేదనంట.
అది ఎలా కుదురుతుంది? ఉంది కదా.
నేను చూడలే కదా,
హ్మ్. నువ్వు ఎక్స్పీరియన్స్ అవ్వలేదు, వెళ్ళి వెళ్ళలేదు, ట్రావెల్ చేయలేదు.
నాకు తెలియదు, లేదనుకుంటా నేను.
Okay.
That's my you know knowledge అంతే.
హ్మ్.
లేదు, నేను లేదంట.
హ్మ్.
ఇప్పుడు మెడిటేషన్ బస్ కూడా అదే ఉంది.
హ్మ్.
కొంతమంది మెడిటేషన్ చేస్తారు, చేసి మెడిటేషన్ చేసినాము, నాకు మెడిటేషన్ వర్కౌట్ అవుతుంది, నేను I'm getting benefits out of meditation అని అంటే మీరు కొన్ని క్వాలిటీస్ చెప్తారు. నాకు మంచి నిద్ర పడుతుంది, నాకు కోపం రావట్లేదు, ఇలా ఇలా రకరకాలుగా చెప్తారు. సో it's working మీకు. ఇంకొకరు ఇంకేదో నాకు వాళ్ళు కనపడుతున్నారు, దేవుడు కనపడుతున్నాడు, ఇది అదని వాళ్ళు చెప్తారు. అది వాళ్ళ ఎక్స్పీరియన్స్. ఓకే, అంటే ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను అమెరికా, ఇప్పుడు మీరిద్దరు ఉన్నారు, తను అమెరికా చూడలేదు కాబట్టి అమెరికా లేదంటున్నారు.
హ్మ్.
మీరు అమెరికా చూసారు కాబట్టి మీరు అమెరికా ఉన్నది అంటున్నారు. ఇప్పుడు ఎవరు రైట్ ఎవరు రాంగ్
ఆమె ఆస్పెక్ట్లో ఆమె రైట్, నా ఆస్పెక్ట్లో నేను రైట్.
కదా? ఇది మెడిటేషన్ కూడా అంతే, మెడిటేషన్ కూడా అంతే.
యాక్చువల్గా అక్కడ ఉంది ఉండడానికైతే.
అయితే అయితే మనం ఎట్లా మెజర్ చేయాలా? ఈ మెడిటేషన్ నేను ఇన్ని సంవత్సరాలు చేస్తున్నాను, ఇన్ని నెలల నుంచి చేస్తున్నాను, ఇన్ని గంటలు చేస్తున్నా, ఎలా వర్కౌట్ అవుతుందని ఎలా మెజర్ చేసుకోవడమే చూస్తాం మేము. ఎలా ఇప్పుడు ఒక ప్రాబ్లం ఉంది బాగా, అంటే స్లీప్ డిస్టర్బెన్స్ ఉంది, సో మెడిటేషన్ చేయమని ఎవరో చెప్పారు, చేస్తున్నా, ఒక టూ ఇయర్స్ నుంచి మెడిటేషన్ చేస్తున్నారు, మరి స్లీప్ ఏమైనా ఇంప్రూవ్ అయిందా? అది చెక్ చేసుకుంటే సరిపోతుంది.
అండ్ లైఫ్ లైఫ్ స్టైల్ కూడా చేంజెస్ ఉండాలి, లైఫ్ ఛాలెంజెస్ తీసుకోవడంలో.
యా, ఎవ్రీథింగ్. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, స్లీప్ ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. అట్లా ప్రతిదీ కూడా we can check. మాటి మాటి కోపం వచ్చేది వస్తుందా? ఓకే, బీపీ బాగా ఉంటుండే, ఏదో ఒక ఫార్టీ ఎంజీ వేసుకునేది, సిక్స్టీ ఎంజీ వేసుకునేది, కాంబినేషన్ ఆఫ్ డిఫరెంట్ మెడిసిన్ వేసుకునేది, ఇప్పుడు ఒక్కటికి వచ్చింది. ఓకే, ఆ ఒక్కటి నుంచి ఎంజీ తగ్గింది.
Like
Yeah, it's working.
ఇప్పుడు మెడిటేషన్ అనేది ఒక గంట చేస్తావు, ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక అరగంట చేస్తావు, మిగతా twenty three hours like sleep, like నిద్రపోకుండా మిగతా మేల్కొన్న కొన్ని అవర్స్ మిగతావి వన్ అవర్ తీసేస్తే లైక్ మిగతా అంతా కూడా ఈ మనిషికి ఏముంటుంది? ఇప్పుడు ఈ ఫిజికల్ మెటీరియలిస్టిక్ లైఫ్ లీడ్ చేయడం ఒక పెద్ద టాస్క్ ఇక్కడ భూమి మీద. ఈ టాస్క్లో ఇవన్నీ ఉంటాయి, టెన్షన్స్ ఉంటాయి, నీ కోపం నువ్వు ఎంత అదుపులో పెట్టుకున్నా అవతల నుంచి వచ్చేది ఉంటుంది, నీకు ఛాలెంజెస్ ఉంటాయి, రిస్కులు ఉంటాయి, నీ డ్యూటీస్ ఉంటాయి, ప్రతి ఒక్కటి ఇంపాక్ట్ అవుతుంది అక్కడ. ఒక ఒక డే కంప్లీట్ అయ్యిందంటే ఆ డేలో ఆ మనిషి ఎన్నో ఎమోషన్స్, ఎన్నో థాట్స్, ఎన్నో ట్రిగర్ అవుతూ ఉంటాయి, ఎన్నో రెస్పాండ్ అవ్వాల్సి వస్తుంది, రెస్పాండ్ అయ్యే దగ్గర రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది.
అవును
మరి ఇవన్నీ కూడా ప్లే చేస్తాయి కదా అక్కడ.
అవును, సో <chuckles>
సో అది ఒక particular individual life style change అవుతుంది అని ఎలా చెప్పగలుగుతాం? అంటే ఇప్పుడు నేను ఉన్నాను ఎగ్జాంపుల్, వేరే వాళ్ళ ఎగ్జాంపుల్ కన్నా నేనే చెప్తాను. ఆ, ఇప్పుడు నేనున్నాను, ఒక ప- ఒక సిచ్యువేషన్ వచ్చింది, ఒక సిచ్యువేషన్ నేను రెస్పాండ్ అవుతున్నాను, రెస్పాండ్ అయ్యే బదులు రియాక్ట్ అవుతున్నాను అనుకోండి సపోజ్. అక్కడ ఉన్న ఇంటెన్సిటీని బట్టి అవుతాను కదా, irrespective of my doing meditation practices కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. మరి అది ఎలా లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వదు కదా అక్కడ, అలానే ఉంటుంది.
కాదు.
కానీ the perspective of seeing that problem differs అవుతుంది అక్కడ. అంటే నా వే ఆఫ్ సీయింగ్, నా way of dealing with that problem మారుతుంది కదా.
అదే ఇప్పుడు మీ way of dealing the problem మారు మారింది and you are getting peace of mind అంటే it's working.
It's a good thing. Okay.
ఇప్పుడు జనరల్గా ఎలా ఉంటుందంటే ఆ, ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు.
రిలేషన్షిప్స్
వైఫ్కి కొంచెం కోపం ఎక్కువ సార్, త- తన పర్సనాలిటీ అది అనుకుందాము. కొంచెం ఆ, వండినప్పుడల్లా ఆ, పొంగిపోతాయి, పాలు పెట్టినప్పుడల్లా పొంగిపోతాయి.
మర్చిపోతుంది.
తను మొబైల్లో ఉందో లేకపోతే ఏదో అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, పాలు పెడుతుంది అక్క, ఇక్కడ చూస్తా ఉంటుంది, పాలు పొంగిపోతాయి.
మ్మ్. ఆ,
అన్నం పెడితే అన్నం మాడిపోతుంది. సో ఇక్కడ హస్బెండ్ కూర్చుంటాడు, అది మాడిపోయినప్పుడల్లా ఈ కడుపు మసులుతా ఉంటుంది,
ఆ. ఆ.
తిడతా ఉంటాడు.
ఉమ్.
అప్పుడు రిలేషన్ ఇంకా వర్స్ట్ అయిపోతుంది కదా. ఓకే, మళ్ళీ అంత అయిపోయినాక సాయంత్రం గంట సేపు మెడిటేషన్ చేస్తాడు.
ఉమ్.
మళ్ళీ తెల్లారి నుంచి ఇదే కథ. సో మెడిటేషన్ వర్కౌట్ అవుతుందా?
అవుతుంది.
కాదు. అంటే అవుతుందేమో, వెరీ నెగ్లిజిబుల్. సో వాళ్ళు ఆ మెడిటేషన్తో పాటుగా ఏం నేర్చుకోవాలి అంటే, ఈ అమ్మాయి మెంటాలిటీ ఇంతే, ఓకే సార్ మాడగొడుతుంది, అది మాడితే మాడని, ఆ, మాడితే మాడ, ఆ, లేదు లేదు, ఎవరికి పీస్ ఆఫ్ మైండ్ కావాలా?
The other పర్సన్ నేర్చుకోవాలి. ఉమ్. ఎవరికి కావాలంటే వాళ్ళకి the other person కావాలా.
వాళ్ళు ఎదుటి వ్యక్తిని యాక్సెప్ట్ చేయాలా, వాళ్ళు అట్లనే ఉంటారు.
అవును. అదే acceptance is the key here.
So
Expectation అనేది అక్కడ తగ్గించుకోవాలి కొంచెం, అసలు ఉండకూడదు.
ఎక్స్పెక్ట్ తగ్గి <chuckles> ఉండదు అసలు. అప్పుడు రిలేషన్ చాలా బాగుంటాయి ఎక్స్పెక్టేషన్స్ లేకపోతే.
ఉమ్, వాళ్ళు వాళ్ళలాగానే నువ్వు యాక్సెప్ట్ చేయాలి.
ఆ కాలబెడితే కాలబెట్టి కొత్తగా ఏముంది, కా- పాలు పోతూనే ఉన్నాయి కదా, నేను అందుకనే ముప్ప లీటర్
ఉమ్. దానికోసం మన మైండ్ పాడు చేసుకోవడం, మనకు అక్కడ ఇష్యూ అరైజ్ అవ్వడం, ఆ రిలేషన్ బ్రేక్ డౌన్ చేసుకోవడం అవసరం.
ఎస్ అది నేర్చుకోవాలా. అండ్ మనం చెప్పేది ఏదో ప్రేమతో ఉందో, ప్రేమతో చెప్తే ఈజీగా వాళ్ళు క్యాచ్ చేస్తారు అండ్ they implement.
జనరల్గా ప్రేమతో ఎవరు చెప్పరు, రోజు మాడకూడదు, తిట్టుకుంటూనే చెప్తారు.
అందుకని ఇంకెక్కువ మాడగొడతారు. <chuckles>
Okay, what creates this illusions particularly to that practitioners?
Okay, being a you know clinical psychologist was we what we see. ఇప్పుడు మీరు ఊర్లలో అమ్మవారు వచ్చింది అంటాం కదా, శివ శివ శివం వచ్చింది, దేవుడు వచ్చింది, దేవుడు పూనింది అంటాం కదా, ఆ పూనకం అంటాం కదా.
పూనకం.
సో అంటే మనము I'm not disrespecting anyone, but ఈ సైకాలజీ పర్స్పెక్టివ్లో మేము ఎలా చూస్తామంటే it's full stressful stressful life ఉన్న వాళ్ళకి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది.
Yeah! హ్మ్.
దాన్ని మేము సైకాలజీలో, సైకియాట్రీలో డిసోసియేటివ్ డిజార్డర్ అంటాం. అంటే for that moment few minutes they will dissociate associate with present life.
Disassociate with the present life.
Present life, okay, dissociation అంటాం.
హుహు.
సో దాంట్లో రకరకాల, మళ్ళీ దాంట్లో ఎనిమిది రకాల different kind of dissociative disorders ఉన్నాయి. ఆ, మనం చాలామంది, నేనంటే టిపికల్ విలేజ్లో పుట్టి పెరిగి వచ్చాను కాబట్టి చెప్తున్నా. విలేజ్లలో ఒక కోడలు వస్తుంది, ఓ ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ ఉంటుంది. అందరు పని చెప్తా ఉంటారు, అత్త మామ హస్బెండ్ ఫుల్ పని, ఫుల్ స్ట్రెస్ అయిపోతుంది.
ఫుల్ స్ట్రెస్ అయిపోద్ది.
దానికి ఒక ఇద్దరు ముగ్గురు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు వస్తారు. అప్పటికి థర్టీ ఇయర్స్ వచ్చేస్తుంది. థర్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత ఆమె సొసైటీని అంతా అర్థం చేసుకుంటా ఉంటుంది. ఈ వీళ్ళు నన్ను పీల్చి పిప్పి చేస్తున్నారు, ఎట్లా చెక్ పెట్టాలా?
హ్మ్.
ఓకే,
ఇట్లా పెట్టాలంటావా? హ్మ్.
సో అంటే ఇది మనం ఓన్ హర్ట్ చేయట్లేదు, but one of the cause అని అనుకోవచ్చు.
హ్మ్.
నిజంగా ఆ, ఆ, దేవుడు వస్తున్నాడు అనేది ఒక ఒక పర్స్పెక్టివ్.
హ్మ్.
వస్తున్నాడేమో మనకు తెలియదు, ఎందుకంటే నేను అమెరికా చూడలేదు కాబట్టి అమెరికా లేదని అనలేను.
హ్మ్.
ఓకే, నిజంగా దేవుడు పూనుతున్నారేమో తెలీదు.
హ్మ్. హ్మ్.
ఇంకొక ఆస్పెక్ట్ చెప్తున్నాను, అంటే మేము జనరల్గా మేము మేము డీల్ చేసేది. సో చూస్తుంది ఊళ్ళలో జనరల్గా ఏముంటుంది, వాళ్ళకైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఒకరి దగ్గరికి వెళ్తాము, వాళ్ళకి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటారు, దేవుడు వస్తాడు, వీళ్ళు ఏదో ప్రాబ్లం అడుగుతారు, వాళ్ళు సొల్యూషన్ చెప్తారు, కాలు మొక్కుతారు, ఇలా అన్నీ ఉంటాయి కదా. సో తను ఒకవేళ ఇలా తయారైతే తనకి రెస్పెక్ట్ పెరుగుతుంది. ఇవాళ తిట్టే అత్తనే దేవుడు వచ్చినప్పుడు కాలు మొక్కుతుంది, కొట్టే హస్బెండ్ దేవుడు వచ్చినప్పుడు కాలు మొక్కుతాడు. ఇదంతా వాంటెడ్లీ అని కూడా అన్నాను నేను. subconscious మైండ్కి అంత పవర్ ఉంటుంది,
హ్మ్. అది the point, the main point I'm asking.
అలా క్రియేట్ చేస్తుంది.
హ్మ్.
సో ఇప్పుడు మనం విలేజ్లలో చూస్తే ఒక్కొక్కరి ఇంట్లో ముగ్గురు నలుగురికి దేవుళ్ళు వస్తున్నారు. ఊరు ఊరంతా అదే అయిపోయింది ఇప్పుడు.
హ్మ్. హుహు.
మనం అటు కరీంనగర్ బెల్ట్ వెళ్తే, కరీంనగర్ వరంగల్ ఆ బెల్ట్ వెళ్తే ఫుల్ దేవుళ్ళు, ఇటు రాజన్న అది ఇది రకరకాలుగా ఉన్నారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ కోపింగ్ మెకానిజం ఏమో కొంతమందికి,
హుహు.
కొంతమందికి నిజంగానే వస్తాడేమో, అందుకంటే తెలియదు మనకు తెలియదు, మనము ఏం కామెంట్ చేయలేము.
హ్మ్. హ్మ్. కానీ బట్ అండర్‌నీత్ సబ్‌కాన్షియస్‌గా ఇది ప్లే చేస్తుంది.
ఉండొచ్చు ఉండొచ్చు.
సబ్ మోస్ట్‌లీ.
సో కొంతమందికి ఇష్టం లేని వాళ్ళకి మా దగ్గరికి వచ్చినప్పుడు ఆ ఫ్యామిలీ మెంబర్ అందరికీ ఇష్టం ఉండదు ఇలాంటిది, సో భయపడతా ఉంటారు. అప్పుడు వచ్చినప్పుడు మేము వాళ్ళ స్ట్రెస్సర్స్ అన్ని వర్కౌట్ చేసినప్పుడు చాలామంది ఈ తగ్గిన చాలా సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో మెడిసిన్ కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది. మాకు ఇప్పుడు ఎస్విఎస్ మెడికల్ కాలేజ్ మహబూబ్ నగర్కి వెళ్తాం మేము. సో ఎవ్రీ డే ఒక్క రెండు కేసులు పక్కా జాయిన్ అవుతారు.
సో స్టార్టింగ్లో వాళ్ళకి అర్థం కాదు, వచ్చి జాయిన్ అయిపోతారు. అట్లా ఆ మెడికల్ ట్రీట్మెంట్ ఉంటుంది. లేదు నిజంగానే నాకు అవసరం లేదు అనుకున్నప్పుడు ఇలా మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. తెలియదు ఏది నిజమో ఏది అనేది తెలీదు. మనము జనరల్గా మేము ఏం చూస్తామంటే ఇప్పుడు ఈ పర్టికులర్ బిహేవియర్ వల్ల నీకు వచ్చే ఇబ్బంది ఏంది, ఆ ఇబ్బందిని తగ్గిస్తాం అంతే. నిజంగా దేవుడు ఉన్నాడు లేడు అని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత మాది కాదు, మేము చెయ్యము. That's your belief. If you have a belief you have, you can carry.
But నీ బిలీఫ్ వల్ల, నీ వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడకూడదు.
ఇబ్బంది పడుతున్నారు, ఇదంతా నీ ఫ్యామిలీ ఇంపాక్ట్ అవుతున్నప్పుడు మనము తను ఎడ్యుకేట్ చేస్తాం. సో తగ్గించుకోవడానికి మార్గాలు కూడా చెప్తాం. సో ఇక కమింగ్ టు మెడిటేషన్ చేస్తున్నప్పుడు కూడా ఇలా ఇలా రకాలుగా అనేది విశ్వనాథ్ సార్ మన హెచ్ఓడి సార్ ఉండే కదా, very early for M B A first ఇయర్లోనే నేను అడిగాను, సార్ నేను నేను అప్పుడు మెడిటేషన్ చేస్తున్నాను సార్ ఇవన్నీ. So sir was cleared so many doubts అన్నట్టు. అదంతా గ్లామరే ఉంటుంది, నీకు ఏ ఇన్ఫర్మేషన్ ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని నీవు ఒక ఒక వరల్డ్ క్రియేట్ చేసుకుంటావు, ఇల్యూజన్ అనుకోవచ్చు.
అవును,
సో కొంతమందికి మెడిటేషన్ చేస్తున్నప్పుడు డీప్ మెడిటేషన్కి వెళ్ళినప్పుడు వైట్ స్పేస్ కనపడుతుంది, అలా వైట్ బాగా వెలుతురు వస్తుంది అనే నాలెడ్జ్ ఉందనుకో, అదే నాలెడ్జ్తో ఉంటుంది. వాళ్ళు అలా మెడిటేషన్ చేస్తూ ఉంటారు, fifteen minutes twenty minutes thirty minutes అలా చేస్తూ ఉంటే అలా అలా అయిపోతుంది. సేమ్ అదే కొంతమందికి డార్క్ ప్లేస్ పోయినట్టు అనిపిస్తుంది, ఆ ఎర్లీ ఏజ్లో ఏ ఇంప్రెషన్ ఉందో తెలియదు. కొంతమందికి దేవుళ్ళు కనపడ్డట్టు కనిపిస్తుంది. సో ఇట్లా మనకు అంతకుముందు ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని మనకి ఆ డీపర్ లెవెల్కి వెళ్ళినప్పుడు వస్తాయేమో అని నేను అనుకుంటా.
ఒక లెవెల్ వరకు వస్తాయి. What I found, I observed in the people, like కూర్చోగానే కొంతమంది కాసేపటికి ఏమవుతుందంటే థాట్ థాట్ లేని స్టేజ్, థాట్స్ తగ్గిపోతూ ఉంటాయి కదా, థాట్ థాట్కి గ్యాప్, మనం పీల్చే శ్వాస శ్వాసకి గాలి ఆ మధ్యలో గ్యాప్ ఏదైతే ఉంటుందో అక్కడ ఒక వాయిడ్ ఉంటుంది, ఒక శూన్యం వచ్చేస్తుంది. మేబీ దాన్ని నువ్వు ఎలా అయినా డిస్క్రైబ్ చేసుకోవచ్చు నువ్వు అన్నట్టు. కొంతమందికి ఏమో వైట్గా కనిపిస్తుంది, కొంతమందికి డార్క్గా కనిపించవచ్చు, ఆర్ ఎల్స్ subconscious మైండ్లో ఉన్న ఇమేజెస్ కనిపించవచ్చు.
కొంతమంది దేవతలు దేవతలు కనపడచ్చు.
కానీ what I feel is వీటన్నిటికీ బియాండ్ అయినది మెడిటేషన్. అసలు ఏమీ ఉండదు అక్కడ.
సో న్యూరో సైన్స్ ఏం చెప్తుందంటే మినిమం ఒక మనము ఒక ఒక లెవెల్ ఆఫ్ స్టెబిలిటీ కామ్నెస్ రావడానికి minimum C fourteen to sixteen minutes పడుతుందట.
Fourteen to okay
sixteen minutes మనం మెడిటేషన్లో కూర్చున్న తర్వాత first fourteen to sixteen minutes to calm down only, అంతే. యాక్చువల్ మెడిటేషన్ స్టార్ట్ కాదు, దానిపైన మెడిటేషన్ స్టార్ట్ అవుతుంది. బ్రెయిన్కి ఎంత కెపాసిటీ ఉంటుందంటే, ఇప్పుడు నేనే సర్వస్వం అని నమ్మితే నేనేం చెప్తే అది వర్కౌట్ అవుతుంది.
సో అట్లనే ఇప్పుడు బాబాసు, పెద్ద పెద్ద గురూసు, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద నమ్ముతారు అనుకోండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని కొంతమంది చెప్తా ఉంటారు. నా ఇట్లా నేను మా ఆ, ఏదో పుట్టపర్తి సాయిబాబానో, లేకపోతే శ్రీశ్రీ గారు, లేకపోతే ఇంకా ఈషా ఫౌండేషన్ ఉన్నారు కదా, ఆ, సద్గురు, ఇట్లా రకరకాల చాలా మంది ఉన్నారు కదా, మ్, ఆ, అవతార్ ఆ, మెహర్ బాబా, ఇట్లా చాలా మంది ఉన్నారు. వాళ్ళు నమ్మగానే ప్రాబ్లం ఇలా వెళ్ళిపోయింది అని అనుకుంటారు. నాకు నేను అక్కడ పోవడం వల్ల నా ప్రాబ్లం సాల్వ్ అవుతుందని నమ్మాలి. ఇంటెన్షన్ అంటాం, అంటే what intention you're going to that place.
అంటే ఒక ఇంటెన్షన్ మనము రిలీజ్ చేసినప్పుడు యూనివర్స్లో it happens.
Even thoughts కూడా, those are all energy you know creators. Thought కూడా ఇప్పుడు నెగిటివ్ థాట్ వచ్చినప్పుడు నాకు హెడేక్ ఎందుకు వస్తుంది, బాడీ పెయిన్స్ ఎందుకు వస్తాయి? Negative any thought they consume our energy. So ఈ మంత్రాలు చదువుతున్నప్పుడు మనకు ఎనర్జీ వచ్చేస్తుంది బాడీలోకి. మరి బాడీలోకి ఎనర్జీ వచ్చిన తర్వాత దాన్ని స్టెబిలైజ్ చేయాలి కదా.
అవును.
ప్రాణిక్ హీలింగ్లో బాగా ప్రాక్టీస్ చేస్తారు. Before meditation, after meditation they have to do physical exercise. Even Reiki కానీ, ప్రాణిక్ కానీ, తాయిచి కానీ, ఇలా వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు ఫిజికల్ ఎక్సర్సైజ్కి. అది స్టెబిలైజ్ అయిపోతుంది. ఫస్ట్ ఏమో before chanting mantra we have to empty our negative energy ఏదైతే ఉందో అది ఫిజికల్ ఎక్స్ క్లెన్స్ అయిపోతుంది ఎక్సర్సైజ్ చేయడం వల్ల.
క్లెన్జింగ్.
సో ఎంటీ అయిపోతుంది. Then we do meditation and we receive energy. దాన్ని మళ్ళీ స్టెబిలైజ్ చేయడం, ఎందుకంటే ఎక్కడెక్కడ ఉంటుందో తెలియదు. దాన్ని ఏమంటే కండెన్సేషన్ ఏమంటాము, ఒక్కొక్క దగ్గర ఫామ్ అయిపోతుంది. దాన్ని అంతా మళ్ళీ స్ప్రెడ్ చేయాలి, బాడీ మొత్తం స్ప్రెడ్ చేయాలి. అప్పుడు మళ్ళీ ఎక్సర్సైజ్ చేయాలి. ఇలా చేస్తే బాడీ పెయిన్స్ ఇలా రాకుండా ఉంటుంది.
యాక్చువల్గా రీసెంట్గా జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ చెప్తాను. లైక్ ఇక్కడ మా ఇంట్లోనే మెడిటేషన్ నేర్చుకోవడానికి, ప్రాక్టీస్ నేర్చుకోవడానికి కొంతమంది వస్తున్నారు. సో we practised meditation చేసి చేయించాను వాళ్ళతో. They are the early learners అనమాట. So they received a very high energy, guided guided meditation అది. సో నా గైడెన్స్లో చేస్తున్నారు. They felt the energy. దాన్ని వాళ్ళకి అలా ఎలా హోల్డ్ చేయాలి, ఎనర్జీ ఎలా ఉంటుంది, ఎనర్జీ డైనమిక్స్ వాళ్ళకి తెలియవు. But I know what is happening there అని. నేను after that class, after the doing the meditation బయటకు వచ్చేసిన తర్వాత ఆ హీట్ అంతా ఇంకా చేతిలో హీట్ ఉంది, కాళ్ళు అట్లా వైబ్రేట్ అవుతున్నట్టు అలా ఇంకా బా- ఉంది. సో నాకు కూడా అలానే ఉంది. నేనేం చేశానంటే కిందకి వెళ్ళిపోయాం మేము ఆ రోజు వెంటనే, ఇప్పుడు మీరు చెప్పిన యాక్టివిటీ లానే. తర్వాత బయటికి వెళ్ళి కిందకి వెళ్ళి కింద గ్రౌండ్లో గడ్డి మీద చెప్పులన్నీ తీసేసి నడిచాం. నడిచి కొంతసేపు కూర్చున్నాం. అంటే ఒక చిన్న ఫిజికల్ యాక్టివిటీ జరిగింది. ఇంకోటి ఎర్త్ తీసుకుంటుంది, ఎర్త్ బ్యాలెన్స్ చేస్తుంది, ఎనర్జీ తీసుకుంటుంది.
మన ఎనర్జీని తీసుకుంది అని చెప్తారు.
And after few minutes, after five minutes నేను వాళ్ళకి ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేదు. మీరు ఫీల్ సూతింగ్గా ఫీల్ అవుతారు, ఇప్పుడు మనం గ్రౌండింగ్ చేసుకుంటున్నాం. I didn't explain anything. ఎందుకంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు ఆ థాట్లోనే ఉంటారు. They should experience in their own way కదా. సరే, కూర్చున్న తర్వాత నేను నన్ను what do you notice అని అడిగాను. లేదు, ఇప్పుడు we are quite normal. ఎందుకు? కిందకి వెళ్ళాము, నడిచాము కొంతసేపు. So we sit in that environment, బేర్ ఫుట్తో నడిచాము. సో ఆ ఎనర్జీ అనేది అక్కడ రెగ్యులేట్ అయింది, అక్కడ ఒక దగ్గర స్టాక్ అవ్వకుండా.
అవును.
అది పర్సనల్గా మేము ఎక్స్పీరియన్స్ చేసాం అనమాట.